తరతరాల నుండి వస్తున్న సాంప్రదాయం. ఇంకా మా ఇంటి ఇలవేల్పు వేలాల గట్టు మల్లన్న. ఇంకా వేలాల జాతరకైతే వెళ్ళామండి. ఇది శివరాత్రి రోజు ఒక్కరోజే అండి. ఇంకా మాకైతే ఆ సంవత్సరంలో శివరాత్రి రోజు కుదరకపోతే మాత్రం మళ్ళీ సంవత్సరం వరకు వేచి చూడాల్సిందే అన్నమాట. ఇంకా వెనుకటి మా పెద్దవాళ్ళు అయితే ఎలా పాటించారు, ఇంకా అలాగే మేము కూడా పాటిస్తూ వస్తున్నాము ఇప్పటికీ కూడాను. ఇంకా హలో అండి, హ్యాపీ శివరాత్రి అందరికీ కూడా శివరాత్రి పండగ శుభాకాంక్షలు. ఇంకా మేమైతే వేలాల జాతరకి వెళ్దామని శివరాత్రి రోజైతే ఇంకా కాలకృత్యాలన్నీ తీర్చుకొని ఉదయాన్నే చక్కగా సూర్యోదయం లోపే బ్రహ్మి ముహూర్తంలో పూజ చేసుకొని అయితే ప్రయాణమే అయితే ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్తున్నామండి. ఇంకా నేషనల్ హైవే రాయపట్నం గోదావరి బ్రిడ్జ్ అన్నమాట అండి. ఇంక ఇదైతే మొత్తం బ్రిడ్జి దాటుకొని వస్తే ఇదైతే గూడెంగుట్ట సాయిబాబా టెంపుల్ అండి. ఇదివరకు వీడియోలో కూడా మీకైతే షేర్ చేశాను. ఇంకా అప్పుడప్పుడే సూర్యుడైతే ఉదయిస్తున్నాడు. ఆ కనబడుతున్న కొండపైన అయితే గూడెంగుట్ట సత్యనారాయణ స్వామి స్వయంభూగా వెలిసిన టెంపుల్ అండి. ఇంకా సత్యనారాయణ స్వామి టెంపుల్, సాయిబాబా టెంపుల్ ఈ రెండు కూడా మీకు ఇదివరకు వీడియోలో షేర్ చేశానండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అయితే ఇంకా నా ఛానల్లోకి వెళ్ళైతే చూసేయండి. ఇంకా లేకపోతే మీరైతే మంచి మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్స్ అయితే ఇంకా మిస్ అయినట్టే అన్నమాట చూడకపోతే మాత్రం ఇప్పటి వరకు కూడా. ఇంక ఇదైతే మంచిర్యాల హైబీ అన్నమాట అండి. ఇంకా హైబీ వద్ద అయితే చక్కగా అలా ఆంజనేయ విగ్రహం అయితే పెట్టుంది. ఇంకా 30 సంవత్సరాల కింద మేము ఉన్నప్పటికీ ఇప్పటికైతే చాలా చేంజెస్ వచ్చాయండి. ఇంకా మంచిర్యాలలో అయితే ఇంకా ఒక చోట ఆగైతే ఇక్కడ టిఫిన్ అయితే చేసి ఇంకా మా వాళ్ళ కోసం అయితే ఎదురు చూసామండి. ఇంకా ఈ వెనక వస్తున్న కారులో ఇంకా ఈ బైక్ పైన ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పైన రెంటుకున్న వాళ్ళు, ఇంకా మా మరిది వాళ్ళు, మా తోటి కోడలు, యారాలు, ఇంకా మా చిన్న అబ్బాయి అండి. ఇంకా మొన్న బారసాల ఫంక్షన్లో పరిచయం చేశాను మా ఇంటి బుల్లి వారసుడు అని. పిన్ని, బాబాయ్, మా తోటి కోడలు వాళ్ళు అందరము కలిసి ఇంకా మా మరిది వాళ్ళు, మా నడిపి మామ వల్ల ఇద్దరు పిల్లలు, ఇంకా మా ఇంటి ముందు ఒక అబ్బాయి, మొత్తం 14 మెంబర్స్ కలిసి అయితే ఇంకా ప్రయాణమై వెళ్తున్నాము. ఇంకా మంచిర్యాలలో ఇంకా పళ్ళకొట్టు దగ్గర ఆగి అయితే ఇంకా శివరాత్రి కాబట్టి జాతర కాబట్టి ఇంకా శివరాత్రి జాగరణకు సంబంధించిన ఫ్రూట్స్, మక్క కంకులు, కందగడ్డ, గోపి పువ్వు అన్నీ అయితే అమ్ముతున్నారు. ఇంకా మాకైతే కావాల్సిన ఫ్రూట్స్ సంత్రాలు, బనానాస్, ఇంకా రేగుపళ్ళు తీసుకున్నానండి. ఇంకా రేగుపండు అయితే ఒకటి బాగుంది, ఒకటైతే పుచ్చు వచ్చేసింది. ఇంకా దాన్ని అయితే పడేసాను. ఇంకా అక్కడి నుంచి అయితే అందరము కలుసుకొని ఇలా ప్రయాణమై వెళ్తున్నామండి. ఇంకా చుట్టూ కూడా వరి పంటలు అయితే ఇలా ఉన్నాయి. ఇంకా చూసారా, జాతరకు వస్తున్న వాళ్ళేనండి వీళ్ళంతా కూడాను, లక్షల జనం అండి. మరి ఈ జనమంతా ఈ ఒక్క టెంపుల్ దగ్గరనే ఉంటే ఇంకా మిగతా టెంపుల్ల దగ్గర ఎక్కడి నుంచి వస్తారో ఏమోనండి జనం. ఇంకా జాతరకు చూసారా, ఇలా ముల్లె మూట సదురుకొని వస్తూ ఉంటే అయితే ఇంకా వేలాలలో అయితే పార్కింగ్ అయితే టికెట్లు అయితే వసూలు చేస్తున్నారు. ఇంకా పార్కింగ్ టికెట్ తీసుకొని అయితే ముందుకు వెళ్ళి బైక్ బండి అయితే పార్కింగ్ చేసుకొని ఇంకా ఇక్కడ నుంచి మూటలు ఎత్తుకొని వెళ్ళడమేనండి. ఇంకా గుట్ట పైనకైతే ఆటోలు, బస్సెస్ అన్నట్టుగా ఏవి పోవు. కింద నుండే 2 కిలోమీటర్ల దూరంలోనే పార్కింగ్ ఉంచేస్తారు. ఇంకా అక్కడ నుంచి మనమైతే ముల్లె మూట ఇంకా తీసుకొచ్చినవి అన్నీ పట్టుకొని అయితే వెళ్ళాలండి. ఇంక ఇక్కడ వేలాల ఊర్లో కూడా గోదావరి అయితే ఉంటుందండి. ఇంకా అంతకుముందు అయితే మనం ఇక్కడ పార్కింగ్ చేసిన చోట నుండి గోదావరికి వెళ్ళి గోదావరిలో స్నానం చేసి అక్కడ నుండి నీళ్లు తీసుకువెళ్ళి బోనానికి సరిపడా నీళ్లు తీసుకువెళ్ళి గుట్ట పైనకి ఇంకా మనం వచ్చేంత వరకు కూడా గంగలో తీసుకువెళ్ళిన నీళ్ళనే కాపాడుకోవాలి. ఇంకా అలా ఉండేదండి. ఇంక ఇప్పుడైతే పైన వాటర్ సదుపాయం అయితే చక్కగా కల్పించారు. ఇంకా ఏ మాట కామాట చెప్పుకోవాలి. ఇంకా సంవత్సరం సంవత్సరం అయితే చేంజెస్ అయితే అవుతున్నాయి గుడిలో. ఇంక ఈ సంవత్సరం అయితే ఇలా రోడ్లు అయితే వెడల్పు చేసి ఇంకా ఇది VIP parking అన్నమాట అండి. ఇంకా మేమైతే ఈ VIP parking ఉంట అయితే టెంపుల్ దగ్గర దాకా వచ్చేసామండి. ఈసారి అయితే ఇక్కడ దాకా అయితే రానివ్వరు, బస్ స్టాండ్ దగ్గరే. ఇంకా అంతకన్నా ముందే పార్కింగ్ ఉంచేస్తే అక్కడ నుంచి మనం బస్ స్టాండ్ నుంచి అయితే ఆటోస్ ఉంటాయి. ఆ ఆటోస్లలో ఈ గుట్టపై దాకా ఇక్కడ కింది వరకు అయితే ఆటోస్లలో వచ్చి ఇక్కడ నుంచి ఇక ముళ్ళ మూట సదురుకొని ఇలా ఎక్కాలండి వేలాల గుట్టపై పైకైతే. చాలా కష్టం అండి ఇంకా, ఎందుకంటే రూమ్స్ అవి ఇవి ఏమి ఉండవు. ప్రతి చెట్టు చెట్టుకు ఒక కుటుంబం అయితే ఉండిపోతుంది. ఇంకా ఎక్కడ చూసినా కానీ ఇంకా ఇలాగే ఉంటుందండి. అయినా కానీ ఇంకా ఆ స్వామి వారి అద్భుతానికైతే ఇంకా హ్యాట్సాప్ చెప్పాల్సిందేనండి. ఇంకా మేమైతే ముల్లెలన్నీ విడుచుకొని చక్కగా ఇంకా మా తోటికోడలు వాళ్ళు అందరూ పిల్లలైతే టెంపుల్కి అయితే బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంకా టెంపుల్కి సంబంధించిన బియ్యము, బెల్లము, కొబ్బరికాయ, దక్షిణ అన్నీ తీసుకొని వంటలు చేసుకొని అయితే ముందుగా తినేసాము. ఇంకా తర్వాత బోనానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేసి బోనాలు కూడా వండేసాము. ఇంకా ఒగ్గు అన్ననైతే ఇంకా ఒగ్గన్న ఇటు చూడు, హాయ్ చెప్పు, ఇంకా నువ్వు ఫేమస్ అయిపోతావు అంటుంటే ఇంకా ఒగ్గన్న కూడా హాయ్ అయితే చెప్పేస్తున్నాడు. ఇంకా మా మరిది వాళ్ళని కూడా ఓ లుక్ ఇటు వేసేయండి అంటే వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా హాయ్ అయితే చెప్పి. సాయంత్రం చుక్క వచ్చిన తర్వాత, సంధ్యా చుక్క వచ్చిన తర్వాత అయితే మా బోనాల చెల్లింపు అయితే ఉంటుందండి. ఇంకా అంతలోపు అయితే వండిన బోనాలకి చక్కగా శుభ్రంగా కడిగేసి ఇంకా మసి అది అంతా ఉంటుంది కదా కట్టెల పొయ్యి పైన వంట అడవిలో కాబట్టి ఇంకా బోనాలు అయితే ఇలా శుభ్రంగా కడిగి పసుపు నూనె వేసి రాసి ఇంకా కుంకుమ పసుపు గీతలు వేసి కుంకుమ బొట్లు అయితే పెట్టి బోనాలను అయితే అలంకరిస్తున్నాము. ఇంకా చీకట్లో అయితే లైట్ల వెలుతురు ఏమీ ఉండదు. ఇంకా మన తీసుకుపోయిన సెల్లులు ఇప్పుడైతే, అంతకుముందు అయితే టార్చ్ లైట్లు ఉండేవి. ఇంకా ఇప్పుడైతే దీపాల వెలుతురులోనే ఇంకా గుట్ట అంతా కూడాను చాలా అందంగా కనబడుతుందండి. ఇంకా ఇదైతే ఏళ్ళ నాటి నుంచి వస్తున్న సాంప్రదాయం. ఒక్క శివరాత్రి రోజే వచ్చి ఇలా బోనం వేసి బోనం ముందు పట్నం వేసుకోవాలండి. ఇంకా మా పుట్టి వెంట్రుకలు, ఎత్తు బెల్లాలు అన్నీ కూడా ఇక్కడేనండి. ఇంటి ఇలవేల్పు అన్నమాట. ఇంకా మా తోటికోడలికైతే జాగారం ఉంది. జాగారానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే చేస్తుందండి. ఒక విస్తర్లో బియ్యం వేసి ఇంకా చక్కగా మట్టి ప్రమిదలకు పసుపు పట్టించి తర్వాత కుంకుమ బొట్లతో అలంకరించి అయితే ఇలా జాగరణకి ఏర్పాట్లు చేసుకొని ఉంచుకోవాలి. ఇంకా జాగారంకి సంబంధించిన సత్తు ముద్దలు ఇదివరకే అయితే మీకు శివరాత్రి స్పెషల్ సత్తు ముద్దలు అనే ఒక వీడియో అయితే షేర్ చేశానండి. ఇంకా ఇంటి దగ్గర నుంచి తీసుకున్న జొన్న పిండిని బెల్లం నీళ్ళల్లో కరిగించి ఇలా నలకలు ఏమైనా లేకుండా జాలితో వంపేసి చక్కగా ఇలా కలిపి ముద్దలు చేసి ఇంకా స్వామివారికి ప్రసాదంగా సమర్పించాలండి. జాగాహారం ఉన్న వాళ్ళు ఇంకా పల్లి ముద్దలు, సత్తు ముద్దలు, జొన్న సత్తు ముద్దలు, మక్క కంకులు, కందగడ్డ, గ్రేప్స్, ఫ్రూట్స్ అన్నట్టుగా ఇంకా సంత్రా, మోసంబి అన్ని రకాల ఫ్రూట్స్ అయితే పెట్టుకొని ఇంకా స్వామివారికి జాగరణ ముట్టించిన తర్వాత వాటిని ప్రసాదంగా తినేస్తారు. ఇంకా పక్కన వాళ్ళకైతే బోనం సంధ్యా సమయం అన్నట్టుగా ఏమీ లేనట్టుందండి. వాళ్ళైతే బోనం చెల్లించేశారు. ఇంకా మేమంతా టెంపుల్కి అయితే వెళ్ళొస్తాము, మా బోనాలు అయితే చూస్తూ ఉండండి అని అయితే చెప్పి వెళ్ళారు. ఇంకా వాళ్ళ బోనాల వైపు అయితే వెళ్ళానండి. జాగరణ దీపం కూడా ముట్టించి అయితే వెళ్ళారు. తెలంగాణ వైపు అయితే ఇలా సాంప్రదాయం అయితే ఉంటుందండి. ఈ అమ్మాయిదైతే ఆంధ్ర, మా వైపు అయితే ఇలా ఉండదా అంటే మామూలుగా ఇంట్లో పూజ చేసుకొని టెంపుల్లోకి అయితే వెళ్ళి నైట్ అంతా టెంపుల్లోనే జాగరణ భజన అన్నట్టుగా చేస్తూ ఉంటాము అని అయితే అంది. ఇంకా ఇక్కడైతే ప్లేస్ అయితే అంతా ఇట్లా రాత్రి పడుకోవడానికి అన్నట్టుగా అక్కడ వేసి ఉంచారు. క్లాత్ వేయకపోతే మనకు ఒక అడుగు వేయడానికి కూడా ప్లేస్ అయితే ఉండదండి. మా వాళ్ళైతే ఇంకా ఎక్కువ మందే ఉన్నారు కాబట్టి అక్కడైతే ప్లేసు ఆ పెట్టారు, క్లాతులు పరిచి. ఇంకా ఆ వెళ్తూ ఉంటే కూడా చెట్టు చెట్టుకు ఇలా బోనాలేనండి. అందరూ అయితే బోనాలు వండి చక్కగా దీపాలు అయితే ముట్టించి టెంపుల్ లేకైతే వెళ్ళారు. ఇంకా మేము వెళ్ళే దారిలో ఉంటే మీకు కూడా షేర్ చేద్దాము అన్నట్టుగా అయితే వీడియో తీశాను. ఇంకా మా వాళ్ళైతే ఇక్కడ క్లాతులు వేసి ప్లేస్ ఆబట్టుకున్నారండి. 14 మెంబర్స్ వచ్చాము కాబట్టి అందరూ అయితే ఇక్కడ మధ్యాహ్నం అంతా కూడా చక్కగా హాయిగా రెస్ట్ తీసుకున్నారు. లొకేషన్ అంతా చూసారా, అంతా దట్టమైన అడవి అన్నమాట. అక్కడైతే వాగులాగా ఉందండి, బండరాళ్ళతో చక్కగా సెలయేరు పారేలాగా ఉంది. లొకేషన్ చూసారా ఎంత బాగుందో. ఇంక ఇదైతే అల్లు బండ అండి. మనం ఎక్కేటప్పుడు అల్లుబండ దగ్గర అని అయితే అంటారు. ఇలా ముల్లే మూట ఎత్తుకొని వెళ్ళాలండి, చాలా కష్టం. కష్టం అంటే కష్టం అండి. ఈ జాతరకి వెళ్ళాలంటే మాత్రం చెమటలు పట్టాల్సిందే. అయినా కానీ ఇంకా ఓపిక తెచ్చుకొని ఇంకా చక్కగా జాతరకు వెళ్ళి స్వామివారికి అయితే మొక్కులు చెల్లిస్తుంటాం. ఆ పైన కనబడుతున్న కొండ పైన అయితే స్వామివారి టెంపుల్ అయితే ఉంటుందండి. ఇంకా షార్ట్ వీడియోలో అయితే టెంపుల్ మా పుట్టి వెంట్రుకల దేవుడు యాలాల గట్టు మల్లన్న అండి. మీకు ఎవరికైనా వేలాల జాతర తెలిసి ఉంటే అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంకా మేము బోనం తీసి పట్నం కొట్టి ఇంకా వచ్చేటప్పుడు అదంతా కూడా ఇంకొక వీడియోలో అయితే షేర్ చేసేస్తానండి. ఇంకా ఈ వీడియో అయితే సంధ్యాదీపం వెలిగించి ఇంకా అన్నీ తయారు చేశానండి. ఇంకా సైకత లింగం కూడా చేశానండి. మట్టితో శివలింగం చేసి చక్కగా పత్రి పూలతో అయితే అలంకరించుకున్నాను. ఈ రోజుకైతే ఇదే అండి. ఇంకా అమావాస్య రోజు పూజ అండి. ఇదైతే అమావాస్య రోజు చక్కగా ఐశ్వర్య దీపం వెలిగించి, కామాక్షి దీపం వెలిగించి, అమావాస్య అమ్మవారి పుట్టినరోజు కాబట్టి ఇంకా నేనైతే ఇంట్లో లక్ష్మీ అమ్మవారికి అయితే ఇలా కొబ్బరికాయ అయితే సమర్పించుకున్నాను. కొబ్బరికాయ అయితే చాలా పెద్ద సైజులో చాలా బాగుందండి. ఇంకా చక్కగా రెండు ముక్కల కింద అయితే ఇలా పగిలింది. దాంట్లో అయితే బెల్లం వేసేసానండి. తీర్థంలోని కొబ్బరి ముక్కల్లో కూడాను. బెల్లాన్ని అయితే మా వైపు బంగారం అని పిలుస్తూ ఉంటారు. ఇంకా మీ వైపు బెల్లాన్ని ఏమని పిలుస్తూ ఉంటారు? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.